అందరికీ నమస్కారం. ఉమ్మడి నల్గొండ, వరంగల్, Khammam జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి త్వరలో జరగబోయే ఎన్నికల్లో భాగంగా గ్రాడ్యుయేట్లందరూ కూడా తమ ఓటును రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసము ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నుండి ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రాడ్యుయేట్లు ఉమ్మడి నల్గొండ, వరంగల్ మరియు Khammam జిల్లాల్లోని గ్రాడ్యుయేట్లందరూ కూడా తమ ఓటును రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే గతంలో మనం మనం గతంలో కూడా మనం ఓటు వేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అయినప్పటికీ కూడా అందరూ కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఫ్రెష్గా ఓటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాటికి ఎవరైతే గ్రాడ్యుయేషన్ లేదా డిప్లొమా పూర్తి చేసినటువంటి వారందరూ కూడా దీనికి అర్హులు. మనము మొబైల్ ఫోన్లో ఒక ఐదు నిమిషాలలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన యొక్క గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఓటుని మనము ఫామ్ ఎయిటీన్ మనం అప్లై చేసుకోవచ్చు. ఆ విధానం ఒకసారి మనము చూద్దాం. మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వీడియో చూద్దాం.
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవడం కోసం, అది కూడా మన మొబైల్ ఫోన్లోనే చాలా ఈజీగా మనం అప్లై చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చూపిస్తాను. మన ఫోన్లో గూగుల్ గూగుల్ క్రోమ్ ఉన్నట్టయితే మనం గూగుల్ క్రోమ్నే ఉపయోగిస్తే మంచిది. డైరెక్ట్ ఇలా కాకుండా ఇలాగ గూగుల్ క్రోమ్ యాప్లోకి వెళ్ళేసి మనకు ఒక కొత్త ట్యాబ్ తీసుకొని దీంట్లో మనకు సిఈఓ తెలంగాణ సిఈఓ తెలంగాణ సైట్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మనకు హైపర్ లింక్ వచ్చేస్తుంది. ఈ హైపర్ లింక్లో వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ Warangal, Khammam, Nalgonda graduate graduates constituency అని వచ్చింది ఇక్కడ మనకు. సో మనం దీంట్లోకి క్లిక్ చేసినట్టయితే మనకి ఇలాగ ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. మనము మన ఓట్ అనేది ఆన్లైన్లో మనం రిజిస్టర్ చేసుకో చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఫామ్ ఎయిటీన్ అని చూడండి మీకు. సో ఈ ఫామ్ ఎయిటీన్లోకి వెళ్తే అప్లై ఆన్లైన్ అయితే మన ఫోన్లో మనకు ఇక్కడ ఆప్షన్ ఉంటాయి. మనం ఇక్కడ మనం ఫోన్లో అయితే డెస్క్టాప్ సైట్ అని మనకు ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఉంచుకోండి. దీని ద్వారా ఏమైందంటే మనకు మంచిగా ఇట్లా సో ఇలా మనకు పేజ్ అంతా కూడా మన మొబైల్ ఫోన్ ఎంత ఉందో ఆ మొత్తం పెద్దగా మనకు అనుకున్నట్టుగా కంఫర్ట్గా ఉంటుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ చూసినట్టయితే the electoral registration officer మనం ఇంకా అయితే దాని తర్వాత గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ మనకు ఇప్పుడు Khammam, వరంగల్ వరంగల్ Khammam నల్గొండకు జరుగుతుంది కాబట్టి అది ఒక్కటే ఉంటుంది. సో దాన్ని మనం క్లిక్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ మనం ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ క్లిక్ చేస్తాం.
దాని తర్వాత ఇక్కడ మనం applicant name, so applicant name నేను నా పేరు కిరణ్ కుమార్ అని నేను టైప్ చేస్తున్నాను. సో లెఫ్ట్ సైడ్లో మనం ఇక్కడ ఇంగ్లీష్లో ఇచ్చినట్టయితే రైట్ సైడ్లో మనకు తెలుగులో వస్తుంది. ఆ తెలుగులో వచ్చింది ఏదైనా మిస్టేక్స్ ఉంటే మనం దాంట్లోకి వెళ్ళి ఎడిట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ మల్లికంటి అని ఇచ్చాను నా sir name. So sir name Mallikanti అని ఇచ్చినప్పుడు ఇక ఇక్కడ ఇది స్పెల్లింగ్ యాక్చువల్గా తెలుగులో అయితే తప్పు, దీన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. మనం జనరల్గా మనకు మనం యూజ్ చేస్తాం కదా తెలుగులో వొకాబులరీ, ఇట్లా యూజ్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు. అట్లనే name of relative of applicant, మన అబ్బాయి అయితే ఫాదరు, అమ్మాయి అయితే ఫాదర్ కానీ హస్బెండ్ కానీ పేరు ఇవ్వచ్చు. సో మనం నేను ఏం చేస్తున్నా అంటే మా నాన్న పేరు ఇస్తున్నాను, సైదయ్య. సో అలాగే మళ్ళీ వారి ఇంటి పేరు కూడా అడుగుతుంది, మల్లికంటి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎవరైతే అప్లికెంట్ ఉందో అప్లికెంట్ జెండర్ మేల్, ఓకే. తర్వాత టైప్ ఆఫ్ రిలేషన్ అంటే ఇప్పుడు ఇందాక మనం రిలేటివ్ ఇచ్చాం తను నాకేమవుతాడు, ఎవరైతే అప్లికెంట్కి ఏమవుతాడు, ఫాదర్ అవుతాడు. ఒకవేళ హస్బెండ్ తీస్తే హస్బెండ్ అని పెడతాం. అలాగే date of birth, date of birth వచ్చేసి మనకి ఇక్కడ మన క్యాలెండర్ తీసుకున్నట్టయితే calendar ninety ninety two. So మనకు ఏదై మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే అదే ఇక్కడ మనం ఇచ్చేస్తాం, క్యాలెండర్లో తీసుకుంటాం, సెట్. దాని తర్వాత మనకి ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు గ్రాడ్యుయేషన్లో కానీ డిప్లొమాలో కానీ మనం ఏం చదివితే అది. సపోజ్ నాది బీటెక్ అయిపోయింది కాబట్టి నేను బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అని నేను చేస్తున్నాను. అలాగే మనకు ఇక్కడ ఆక్యుపేషన్, ఆక్యుపేషన్ వచ్చేసి మనం ఏది ఆక్యుపేషన్, మనం ఏ ఆక్యుపేషన్లో ఉంటే ఆ ఆక్యుపేషన్, టీచర్ అయితే టీచరు, లేకపోతే ఇంజనీర్ అయితే ఇంజనీరు, లేకపోతే మనం అగ్రికల్చర్ చేస్తే అగ్రికల్చర్. నేను ప్రైవేట్ ఎంప్లాయీ కాబట్టి ప్రైవేట్ ఎంప్లాయీని ఇస్తున్నాను. సో అలాగే ఇక్కడ మన house number three dash two four something ఇట్లా. తర్వాత మన స్ట్రీట్ నేమ్ అంటే మన విలేజ్ పేరు సర్వ రామాపురం. అట్లాగే ఇప్పుడు మనకు విలేజ్లలో టౌన్ ఎంత పెద్దగా సపరేట్గా ఉండదు కాబట్టి మనం ఇక్కడ టౌన్ నేమ్ ఇస్తున్నాము, రామాపురం, అది కూడా రామాపురం అని ఇస్తున్నాం విలేజ్ నేమ్. అలాగే ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ పేరు, పోస్ట్ ఆఫీస్ ఇక్కడ మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అక్కడ స్టార్ మార్క్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా మనం ఫిల్ చేయాల్సినవి. సో అవి మనం ఖచ్చితంగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీసు పేరు సపోజ్ గణపురం పోస్ట్ ఆఫీస్ పేరు. అలాగే మనకు ఇక్కడ తహసీల్, తాలూకా, మండల్, మండల్ ఇక్కడ మండల్ మనకు సమ్ ఎక్స్ ఇది నల్గొండ డిస్టిక్లో సమ్ ఏదో ఒక మండల్. అలాగే ఇక్కడ details of assembly constituency and E P EPIC in if the applicant's name is included. అంటే ఇప్పుడు మనం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మనం ఓటేసాం కదా, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. మనం జనరల్గా మనది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ఇస్తాం. నాది నల్గొండ కాబట్టి నేను నల్గొండ ఇచ్చాను. అట్లాగే ఇక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం అసెంబ్లీ ఎలక్షన్లలో ఏ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంటే ఆ కాన్స్టిట్యున్సీ దేవరకొండ.
అట్లాగే ఇక్కడ మనకు ఎపిక్ నెంబరు, మనకు టీఐసితో కానీ ఇలా మనకు ఒకటి నెంబర్ ఉంటుంది కదండి, మన ఐడి కార్డులో, ఓటర్ ఐడి కార్డులో ఉంటుంది, అది ఇచ్చేస్తాం. అలాగే పోలీ పోలింగ్ స్టేషన్ నెంబర్, మన సపోజ్ మనం ఎక్కడైతే ఓటు వేసామో లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో అక్కడ పోలింగ్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, ఆ పోలింగ్ స్టేషన్ నెంబర్ ఇచ్చేస్తాం. సో నేను టూ సిక్స్టీ నైన్ ఇచ్చాను మాది. సో అలాగే సీరియల్ నెంబర్ ఇన్ పిఎస్, ఆ పోలింగ్ స్టేషన్లో మనకు జనరల్గా ఆ ఓటర్ లిస్ట్లో మనకు సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ ఓటర్ ఐడికి సంబంధించిన మన సీరియల్ నెంబర్ ఉంటుంది, ఆ సీరియల్ నెంబర్ ఏది ఉంటే అది ఇది వేస్తాం. సో ఇక్కడ స్టార్ మార్క్ ఇవ్వలేదు కాబట్టి ఇది మ్యాండేటరీ కాదు, బట్ ఫిల్ చేయడం మంచిది. అలాగే మనము ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ కానీ ఇంకా ఏదైనా మనం ఇక్కడ ఇచ్చాను, I'm not able to furnish my Aadhaar number because I don't have Aadhaar number. ఒకవేళ ఆధార్ నెంబర్ లేకపోతే వేరేది మనం చేస్తాం, బట్ ఆధార్ నెంబర్ ఉంటుంది కాబట్టి మనకు ఆధార్ నెంబర్ ఇచ్చేసినాం. సో అలాగే మనకు నేను గ్రాడ్యుయేట్ కాబట్టి నేను ఇక్కడ గ్రాడ్యు గ్రాడ్యుయేట్ అని ఇచ్చాను. తర్వాత మనకి ఇక్కడ డిప్లొమా అయితే డిప్లొమా ఇస్తాం, బట్ ఆ గ్రాడ్యుయేషన్ అనేది ఏ యూనివర్సిటీ నుంచి అయిపోయింది అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. So Jawaharlal Nehru technological university. ఆ తర్వాత మనకు ఆర్ ఇప్పుడు ఒకవేళ డిప్లొమా అయితే డిప్లొమా యూనివర్సిటీ ఇయర్ ఇస్తాం. సో నేను అదేవిధంగా మన గ్రాడ్యుయేషన్ ఎప్పుడు అయిపోయింది, గ్రాడ్యుయేషన్ అనేది నాకు రెండు రెండు వేల పద్నాలుగులో అయిపోయింది. సో రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఇరవైలో మన అంటే మనకి ఇచ్చినటువంటి అదే సిఎంఎం అది కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమోలో ఉంటుంది. సో అది మనం డేట్ చూసి ఆ డేట్ పెట్టేస్తే అయిపోతుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఫైల్ చూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఫోన్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మన గ్యాలరీలోకి వెళ్తే మనకి ఏదైతే ఫోటో ఉంటుందో ఆ ఫోటో మనము passport size photo passport size photo ఇక్కడ చూడండి, మనం ఫోటోగ్రాఫ్, ఈ ఫోటోగ్రాఫ్ అనేది ఎట్లా ఉండాలంటే హండ్రెడ్ కేబీ మించకుండా ఉండాలి, హండ్రెడ్ కేబీ మించకుండా ఉండాలి జేపీజీ ఫార్మేట్లో. అలాగే ఇక్కడ your certificate అంటే మనం ఏదైతే గ్రాడ్యుయేషన్ చేసినప్పుడు మన సర్టిఫికేట్ సిఎంఎం కానీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ ఉంటుంది కదా, సో వాటిలో టూ హండ్రెడ్ కేబీకి below or two hundred K B ఉండేటట్టుగా మనకు జేపీజీ ఫార్మేట్లో ఉన్న ఫైల్ మనం ఇక్కడ అప్లోడ్ చేస్తాం. సో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇది చేసినాం. సో అయితే ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇక్కడ మన మొబైల్ నెంబరు, తర్వాత మన మెయిల్ ఐడి ఇవన్నీ ఇచ్చేసి ఇక్కడ I declare that I am citizen of India and that all the participants particulars given above are true to the best of my knowledge and be belief. So అది ఇవన్నీ పైన ఇచ్చినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఇవన్నీ కూడా నేను ఇండియా పౌరునిగా ఇస్తున్నాను, అవన్నీ కూడా నిజం అని చెప్పేసి మనం డిక్లరేషన్ ఇస్తే ఇక్కడ captcha three four one eight అని క్యాప్చా ఉంది కదా, ఈ ఈ క్యాప్చా కొట్టేసి మనము త్రీ ఫోర్ వన్ ఎయిట్ కొట్టేసి సబ్మిట్ కొట్టేసినట్టయితే మనకు సబ్మిట్ కొట్టేసినట్టు అయిపోతుంది. అయితే బిఫోర్ మనం సబ్మిట్ చేసే ముందు అయితే మనం అన్నీ మనం డీటెయిల్స్ అన్నీ సరిగ్గా ఇచ్చామా లేదా అని మాత్రం ఖచ్చితంగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డీటెయిల్స్ మనం సరిగ్గా ఇవ్వకపోతే అది తీసుకోదు. దాంతోపాటుగా ఇక్కడ మనము సో అది ఈ డీటెయిల్స్ మొత్తం మనము ఒకసారి అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టేస్తే, సో ఇక్కడ నేను ఈ తెలుగులో ఇవ్వలేదు కాబట్టి ఇలాగ వచ్చింది. బట్ ఇవంతా అయిపోయిన తర్వాత మనకు సబ్మిట్ అని కొట్టేస్తే మనకు అప్లికేషన్ అనేది మనకు రిసీవ్ చేసుకున్నట్టు వస్తుంది. మనకు ఒక ఎక్నాలజ్మెంట్ అనేది ఒక రిఫరెన్స్ ఐడి కూడా వస్తుంది. ఆ రిఫరెన్స్ ఐడి తోటి మన అప్లికేషన్ మనం ట్రాక్ చేయొచ్చు. దాంట్లో మనం అప్లికేషన్ ఇవ్వడం, ఆ తర్వాత బిఎల్ఓ వెరిఫై చేసినట్టు, ఆ తర్వాత అప్రూవ్ అయినట్టు కూడా వస్తుంది. సో ఇది మనం చేస్తున్నటువంటి ప్రాసెస్. కాబట్టి ఎవరైనా కూడా మొబైల్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాగ మనకు అప్లోడ్ అప్లికేషన్ చేసుకోవచ్చు. మనం మన అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత your application submitted successfully అని ఇలా వస్తుంది. అలాగే అప్లికేషన్ నెంబర్ కూడా వస్తుంది. సో మనం అప్లికేషన్ని ఒకసారి స్టేటస్ చూసుకోవాలనుకుంటే క్లిక్ హియర్లోకి వెళ్తే మనం ఇక్కడ ఏదైతే మనకి ఇందాక వచ్చిన అప్లికేషన్ నెంబర్ ఇచ్చామనుకోండి, so get your application status. So ఇప్పుడే చేశాను కాబట్టి ఇక్కడ ఏమైనా ఉంది, ఇక్కడ application I D, name, relation with relay relation name, తర్వాత హౌస్ నెంబరు, ఇవన్నీ ఉన్నాయి. అట్లనే కరెంట్ స్టేటస్ ఏమైనా చూడసారా, application is sent to B L O verification. So B L O verification అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వస్తుంది, వెరిఫైడ్ అని వస్తుంది. సో మనం దీన్ని ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఫర్దర్గా మనకు యూజ్ అవసరం అవుతుంది. సో చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉమ్మడి నల్గొండ, వరంగల్, Khammam లోని గ్రాడ్యుయేట్లందరికీ కూడా ఇది చాలా సింపుల్గా మొబైల్ ఫోన్లో చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. అందరికీ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.